శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో nagula panchami తరువాత garudapanchami ఒకటి. గరుత్మంతుడు సూర్యరథసారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం, బలం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్ని మొత్తంగా ఒక రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుడ పంచమికి సంబంధించిన కథ భవిష్యత్ పురాణంలో ప్రస్తావన ఉంది. సాగర మథనంలో ఉచ్పైశ్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడే ఈ గరుడు. ఓ రోజు వినత, ఆమె తోటికోడలు కద్రువ కలిసి విహారం చేసే సమయంలో ఒక తెల్లని గుర్రాన్ని చూశారు. అప్పుడు కద్రువ వినతతో, గుర్రం తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అని చెబుతుంది. కానీ వినత మాత్రం గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. ఇలా ఒకరికి ఒకరు వారించుకుని వాళ్ళిద్దరూ ఓ పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం వేసుకున్నారు. కద్రువ తన కపట బుద్ధితో తన సంతానమైన నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడమని కోరగా దానికి వారెవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జనమేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగులగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి అనూరుడు సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినుత క్షేమం కోసం తల్లి రుణం తీర్చుకోవాలని, ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించటానికి అమృతాన్ని తెచ్చిస్తానని పాముల తల్లి అయిన కద్రువకు మాట ఇస్తాడు. ఆ మాట కోసం అమృతాన్ని తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరాడు. ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేశాడు. దేవతా శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రింబవళ్లు యుద్ధం చేశారు. పేట్రేగిపోయిన గరుడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించాడు.
వసువులు, రుద్రులు, అశ్విని దేవతలు, కుబేరుడు, వాయువు, యముడు అందర్నీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపించాడు. అతడిని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. గరుత్మంతుడు అమృతం తీసుకొని పోతుండగా విష్ణువు అతడిని సమీపించి, నీ విజయ సాధనకు మెచ్చాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. నిన్ను సేవించాలనేదే నా కోరిక స్వామి అంటాడు గరుత్మంతుడు. తనకు వాహనంగా, జెండాగా ఉండాలంటూ విష్ణువు వరమిచ్చాడు. ఇంద్రుడు గరుత్మంతుడిని ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడాడు. అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు. నీవు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో. అమృతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు. దాన్ని ఎవరికి ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నీవు ఏం కోరినా బహుమతిగా ఇస్తా అని అన్నాడు. నా తల్లిని రక్షించుకోవడానికే అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను. వారు అమృతాన్ని తాగకముందే నువ్వు వెళ్ళి దానిని దొంగిలించు, మనిద్దరి కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాకు మెచ్చి ఇంద్రుడు సరేనంటాడు. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి, చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా అరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకొని వాయు మనోవేగాలతో ఉడాయించాడు. నియమనిష్టల పేరుతో పాములను స్నానమాచరించాకే అమృతం తాగాలనే నిబంధన పెట్టి ఆ అమృత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లడం వేరే విషయం. తల్లి రుణం తీర్చుకోవటానికి ఎంతో త్యాగం చేసిన గరుత్మంతుడిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి, అనుసరించాలి. నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ Garuda Panchami. Garuda Panchami రోజున మహిళలు స్నానాంతరం ముగ్గులు పెట్టిన పీఠపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర బంగారు, వెండి నాగపడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యంగా పెడతారు. మరికొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన పూజలందుకునే గరుడిని వంటి మాతృప్రేమ గల కుమారుడు కావాలని తెలిపే Garuda Panchami వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగజేస్తుంది. తిరుమలలో జూలై 25వ తేదీ శనివారం నాడు Garuda Panchami పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు శ్రీ మలయప్ప స్వామివారు తనకు ఇష్ట వాహనమైన గరుడ వాహనాన్ని అధిరోహించనున్నారు. ప్రతి ఏడాది తిరుమలలో గరుడ పంచమిని నిర్వహిస్తారు. నూతన దంపతులు తమ వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉండేందుకు, స్త్రీలు తమకు పుట్టే సంతానం గరుడునిలాగా బలశాలిగా, మంచి వ్యక్తిత్వం గలవాడిగా ఉండేందుకు Garuda Panchami పూజ చేస్తారని ప్రాశస్త్యం.